Congress party A P chief politician Y S Sharmila కొడుకు రాజారెడ్డి నాలుగు సంవత్సరాల నుంచి కూడా అట్లూరి ప్రియా అనే అమ్మాయితో లవ్లో ఉన్నట్లుగా రీసెంట్గానే వారి వెడ్డింగ్కి సంబంధించిన న్యూస్ని అనౌన్స్ చేశారు షర్మిల. కొద్ది రోజుల క్రితమే హైదరాబాద్లో చాలా గ్రాండ్గా ప్రియా రాజారెడ్డిలకు ఎంగేజ్మెంట్ జరిగింది. అయితే వీరిద్దరూ రెండు రోజుల క్రితం వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టారు. రాజస్థాన్లోని జోధ్పూర్ ప్యాలెస్ ఉమైద్ భవన్లో వీరిద్దరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లికి మూడు రోజుల ముందే ఫ్యామిలీస్ అంతా అక్కడికి చేరుకొని మెహందీ, సంగీత్, హల్దీ ఇలా అన్నీ కూడా ఘనంగా జరిపించారు. క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం పెళ్లి, హిందూ సాంప్రదాయం ప్రకారం తలంబ్రాల వేడుకని జరిపించిన ఫొటోస్ని షర్మిల షేర్ చేసుకుంటూ నా బిడ్డల్ని ఆశీర్వదించండి అంటూ ఎమోషనల్ పోస్ట్ని చేశారు. రాజారెడ్డి ప్రియ చాలా సంతోషంగా ఎంతో అందమైన జంటలా కనిపించారు. ఈ ఫొటోస్ చూసిన వారంతా ఈ కొత్త జంటకి కంగ్రాట్స్తో పాటుగా పర్ఫెక్ట్ పెయిర్ అని కామెంట్స్ చేస్తున్నారు. అందరూ ఎదురు చూసినట్లుగా వైఎస్ జగన్ మాత్రం సొంత మేనల్లుడి పెళ్లికి అటెండ్ కాలేదు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి.